హాయ్ హలో ఫ్రెండ్స్, మరి రాగిమాన్ దొడ్డి గ్రామానికి మంచం అయితే వెళ్తుంది ఫ్రెండ్స్. మరి అన్నది తీసుకున్నాడు అనమాట రాగిమాన్ దొడ్డి గ్రామానికి ప్లైవుడ్ మంచము ఫ్రెండ్స్. మరి ఈరోజు నాలుగు ఆరు ప్లైవుడ్ మంచం తీసుకోవడం జరిగింది అన్న. దీని కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఆరు వందలు పడుతుంది ఫ్రెండ్స్. కావాలంటే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి కొనుగోలు చేయాలనుకుంటే మా number double nine five double one seven eight four five two, Shri Sai Durga wire మంచాల్, tank bund road, Indiranagar. Hi hello friends, మరి నాలుగు ఆరున్నర సైజు ఫ్రెండ్స్ ఇది మంచము. కొనుగోలు చేసిన అన్న రాగమందుడి గ్రామానికి వెళ్తుంది మంచం అనమాట ఫ్రెండ్స్. ఈరోజు సండే, ఈరోజు తేదీ వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదహారు, ఈరోజు తేదీ పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. మా షాప్ వచ్చేసి ఇదే చూడండి ఫ్రెండ్స్.